బిజినెస్ గ్రోత్ అనేది ఇప్పుడు ప్రాబ్లమ్ ఇక్కడ ప్రాపర్ గా చూపిస్తుంది డైరెక్షన్ చూడండి ఇక్కడ బిజినెస్ ప్రాబ్లం అనేది నెగిటివ్ ఏంటని చూపిస్తుంది ఇలా చూపించినప్పుడు ఏంటంటే వాళ్ళు ఏదైతే ఆశించి బిజినెస్ చేస్తున్నారో దాంట్లో గ్రోత్ అనేది ఉండదు కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసి బిజినెస్ స్టార్ట్ చేస్తారు ఎంత రస్ట్ జరుగుతుంది కాబట్టి ఇది ఒక ఇంటర్నేషనల్ వైజ్ గా నేషనల్ వైజ్గా పొందినప్పటికీ కూడా అందులో ఈ ఇక్కడ ఈ యూనిట్ లో ఆ ప్రాబ్లం ఉంటే యూనిట్ సంబంధించినటువంటి లావాదేవీలు ఏమి జరుగుతున్నాయో అవి కూడా సక్రమంగా జరగవు కాబట్టి ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ బిజినెస్ గ్రోత్ కావాలంటే ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉండకూడదు అనమాట ఇప్పుడు రెమెడీ పెట్టడం వల్ల క్లోజ్ అయింది కాబట్టి ఏ ప్లేస్ లో ఎనీ బిజినెస్ ప్లేస్ మనకి నెగిటివ్ ఎనర్జీస్ బిజినెస్ ప్రాబ్లమ్ గానీ బిజినెస్ గ్రోత్ రిలేటెడ్ కానీ వర్క్ అబ్స్ట్రక్షన్స్ కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉండొద్దు ప్లస్ ఆ యొక్క ప్లేస్ ఆయనకు పాజిటివ్ ఉంటే అది చక్కగా బిజినెస్ అనేది కొనసాగుతుంది కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు సంప్రదించవచ్చు